అందరికీ నమస్కారం. నా పేరు లవ్లీ వెంకటేశ్వరరావు, రాష్ట్ర అధికార ప్రతినిధి, బీసీ విభాగం. ఈ రోజున తిరుపతిలో ప్రపంచ దేశాలు, రాష్ట్రాల నుంచి, ప్రపంచం నుంచి ఎంతో మంది భక్తులు ఈ తిరుపతికి వచ్చి తిరుపతి ఆధ్యాత్మిక నగరంగా చూడాలన్నటువంటి ఆశని ఈరోజు కూటమి ప్రభుత్వం మధ్యాంధ్రప్రదేశ్గా ఈ తిరుపతిని తీర్చిదిద్దడం. ప్రతిరోజు ఏదో ఒక ఏరియాలో మద్యం తాగి మత్తుకు బానిసలైనటువంటి యువకులు గొడవ పడడం, తన్నుకోవడం సర్వసాధారణమైపోయింది. గతంలో 2019 తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి గారు, భూమన అభినయ్ రెడ్డి గారి సారథ్యంలో తిరుపతిలో ఎక్కడా కూడా క్రైమ్ అనేదానికి తావు లేకుండా చూడాలనే ఉద్దేశంతో క్రైమ్లెస్ తిరుపతిగా, ఆధ్యాత్మిక నగరం అంటే ఇలా ఉండాలి అనేటువంటి ఒక తలంపుతో ఎంతో కష్టపడి సత్సంప్రదాయానికి ప్రతి సంవత్సరం తెలుగువారికి ఏవైతే గొప్ప పండుగలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా తూచా తప్పకుండా ఈ తిరుపతి ప్రజలకి, తిరుపతికి విచ్చేసేటువంటి భక్తులందరికీ కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఈ తిరుపతిని చూపించాలన్నటువంటి దృఢ సంకల్పం భూమన కుటుంబానికే దక్కుతుంది. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా, ఏ వార్డులో చూసినా, ఏ వీధిలో చూసినా తాగుబోతుల వీరంగం ఎక్కువైపోయింది. అదేవిధంగా భక్తులు బస్టాండ్ ఏరియాలో చూడండి, అదేవిధంగా కపిల్ తీర్థం ఏరియాలో చూడండి, ఎక్కడైనా సరే స్వచ్ఛందంగా నడుచుకుంటూ ఫ్యామిలీ వెళ్ళాలంటే భయప్రాంతులకు గురవుతున్నారు ఈ రోజున తిరుపతిలో. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మీ నాయకుడు రాసుకున్నటువంటి రెడ్ బుక్ రాజ్యాంగంలో ఈ విధంగా చేయాలని ఏమైనా రాసుకున్నారా అని నేను అడుగుతున్నా సూటిగా. ఇంతవరకు పోలీస్ డిపార్ట్మెంట్ వరకు కూడా మరి ఏం హక్కులు ఇచ్చారు మీకు, ఏం అధికారాలు ఇచ్చారో మాకు అర్థమైతే కావట్లేదు. చిన్న చితక చిరు వ్యాపారస్తుల మీద పడుతున్నారే కానీ ఇలాంటి రౌడీ మూకల మీద, తాగుబోతుల మీద, మత్తుకు బానిసైనటువంటి యువకుల మీద మరి నిన్న మొన్న చూస్తున్నాం ఎస్పీ గారు కూడా మంచి స్పందన చేశారు, మేము కాదనట్లేదు. కానీ నేరరహిత కేంద్రంగా ఈ తిరుపతి చూడాలనేటువంటి సామాన్యుడి ఆశలకి మరి ఎస్పీ గారు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు, ఈ కూటమి ప్రభుత్వం చేయగలుగుతుందా అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. నిన్న కాక మొన్న కొర్లగుంట్లో కావచ్చు, అమెరికన్ బార్ కాడైతే నిన్న సాయంకాలం అత్యంత దారుణంగా ఎక్కడున్నటువంటి యువకులంతా కూడా చేరి అత్యంత దారుణంగా రోడ్లో పడి కొట్టుకుంటున్నారు. అలాగే అదేవిధంగా గిరిపురం ఏరియాలో, మళ్ళా టౌన్ క్లబ్ ఏరియాలో కూడా ఇదే విధంగా గొడవలు జరుగుతున్నాయి. మరి పోలీస్ డిపార్ట్మెంట్ నిద్రపోతుందా అని నేను అడుగుతున్నా. దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఒకటే విన్నపం, YSR Congress Party తరఫున, రాత్రి 11 తర్వాత ఏ కుటుంబం నుంచి కూడా బయటికి వెళ్ళాలంటే భయప్రాంతులైపోతున్నారు ఈ తిరుపతిలో ప్రజలందరూ కూడా. ఎస్పీ గారు, మరి ఎమ్మెల్యే గారు ఉన్నారా లేరా అని, తిరుపతికి ఎమ్మెల్యే ఎవరు అని ప్రజలే అడుగుతున్నారు. దీన్ని కూడా మీరు గమనించుకోవాలా.
స్థానిక శాసనసభ్యుల వారికి ఒకటే చెప్తున్నా నేను, మీరు శాసనసభ్యులు అయిన తర్వాత ఈ తిరుపతిలో అత్యంత దారుణమైనటువంటి పరిస్థితిని ఈ తిరుపతి ప్రజలు ఎదుర్కొనవలసిన పరిస్థితి వస్తుంది. ఇదేనా మీ రాజ్యాంగం అని నేను అడుగుతున్నా. మీకు ఎమ్మెల్యేగా ఓట్లేసి గెలిపిస్తే నీ పాటికి నీ కుమారులతో ఎక్కడైతే భూదందాలు చేపిస్తున్నావే గాని ప్రజల కోసం ఏమైనా పనిచేస్తున్నావా అని ఎమ్మెల్యే గారిని నేను అడుగుతున్నా. దయ ఉంచి ఒకటే చెప్తున్నాం, స్వచ్ఛందంగా ప్రజలలో వ్యతిరేకత వస్తుంది. ప్రజల వ్యతిరేకత ప్రారంభమైతే మీకు పతనం ప్రారంభమైనట్టే. ఖబర్దార్, మీ అందరికీ ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మేము గాని ప్రజలతో కలిసి మా దగ్గరికి ప్రజలు వచ్చి ఈ సమస్యలు చెప్పుకోకునే పరిస్థితి వస్తే మేమే మీ ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న ఏ నాయకుడైనా సరే తిరుపతికి రావాలంటే భయప్రాంతులు అయ్యే విధంగా మేమే మిమ్మల్ని ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. దయ ఉంచి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా స్పందనతోనే కాస్తంత తగ్గింది, కానీ ఎస్పీ గారు కూడా ఒక విన్నపం, దయ ఉంచి మీరు కూడా రాత్రి 10 గంటల తర్వాత ఈ తిరుపతిలో ఉన్నటువంటి ఈ గూడు పుటాన్ని, ఈ బ్రాందీ షాపుల్ని ఒక్కసారి మీరు 10 గంటల తర్వాత ప్రభుత్వం టైం ఏదైతే ఇచ్చిందో దాని తర్వాత మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఆ చుట్టుపక్కలంతా కూడా పరిశీలిస్తే 24 అవర్స్ ఈ రోజున మందు దొరుకుతాంది తిరుపతిలో. యాత్రికులు చెప్తున్నారు, ఆటోలో పోతా చెప్తా ఉన్నారు. నేను మొన్ననే వస్తే ఆటోలో పోతుంటే ఏం సార్ మీకు మందు కావాలా అని ఒక ఆటో డ్రైవర్ అడుగుతారు. ఎక్కడుంది అంటే ఆ రోజు టైం నైట్ 2 గంటలకి, 2 గంటలకి ఒక బ్రాందీ షాప్ తీసుకెళ్ళి ఆపుతాడు వాడు. అంటే ఇక్కడ దేవుని ప్రసాదం ముఖ్యమా మందు ముఖ్యమా అంటే మందే ముఖ్యం ఈ ప్రభుత్వానికి. ఇక్కడకు ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి కలియుగ వెంకటేశ్వర స్వామిని చూడడానికి వచ్చేటువంటి భక్తుల భద్రత పక్కదోవ పట్టి కేవలం డబ్బు గుంజుకోవడం, అక్రమాస్తులు చూసుకోవడం, భూదందాలు చేయడం, ఈ బ్రాందీ షాపుల్లో వచ్చే కమిషన్లు తీసుకోవడం, చిన్న చిత్తగా వ్యాపారుల దగ్గర దౌర్జన్యాలు చేసి బతుకుతున్నటువంటి కూటమి ప్రభుత్వం సిగ్గులేదా నేను అడుగుతున్నా. దయ ఉంచి మీరు మారండి. ఈ తిరుపతి ప్రజలు మీకు ఓట్లేసి గెలిపించింది మీ స్వయలాభాల కోసం కాదు, ప్రజల శ్రేయస్సు కోసమని మరొకసారి హెచ్చరిస్తూ నేను ఒకటే చెప్తున్నా, దయ ఉంచి ఈ తిరుపతి ఆధ్యాత్మిక నగరాన్ని ప్రశాంత నగరంగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. అందరూ చేతులు కలుపుకుని ఇలాంటి క్రైమ్ లెస్ మహానగరానిగా ఈ తిరుపతి తీర్చిదిద్దాలని నేను వేడుకుంటున్నా.